హరహర మహదేవ శంభో శంకర. ఇది కళ నిజమా లేక వైష్ణవమాయ? అరే గిల్లితే తెలుస్తుంది. ఒరే వదరా, చిచి, వీడి దగ్గర తాగుడు వాసనే వస్తుంది. నువ్వు కట్టుకున్న చీర రంగు కూడా తెలుస్తుంది. కనుక ఇది కల కాదు, నిజమే. ఇప్పుడు చెప్పు, నేను నీకు ఏం చేయాలి?
మీరు నాకు సహాయం చెయ్యాలి.
చెయ్యకపోతే నా పేరు బొక్కాల బోదరం కాదు.
ఎల్లుండే శ్రీనివాస్కు నాకు పెళ్లి.
అందుకేగా నేను ఇలా చిక్కిపోయాను.
ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు.
మరి మొన్నటి వరకు మీరిద్దరూ ఆడారు, పాడారు, డ్యాన్సులు చేశారు. మరి మళ్ళీ మధ్యలో ఈ ట్విస్ట్ ఏమిటి?
లంబోదరం గారు, శ్రీనివాస్కి నాకు ఈ పెళ్లి జరగకూడదు.
నాకంత అయోమయంగా ఉంది. సీత రాముణ్ణి వద్దంటే నమ్మనా? రాధ కృష్ణుణ్ణి మురళి ఊదొద్దంటే నిజమనుకోనా? ఈ రోజున ఏప్రిల్ మొదటి తారీఖు కూడా కాదే నేను ఏప్రిల్ ఫూల్ అవ్వడానికి.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి జరగకూడదు. అది మీ ఒక్కరి వల్లే సాధ్యమని తెలిసి మీ దగ్గరకు వచ్చాను.
హరహరమదేవ శంభో శంకర, ఇదెక్కడి కోరిక? గుళ్ళు కడుతున్నాం, చందాలు ఇవ్వండి. బళ్ళు పెడుతున్నాం, డొనేషన్లు ఇవ్వండి. పెళ్లి చేసుకుంటున్నాం, డబ్బులు ఇవ్వండి. అన్న వాళ్ళనే చూశాను తప్ప పెళ్లి చెడుగొట్టండి అన్న వాళ్ళను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. It's all right. వెయ్యి అబద్ధాలు చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం, కానీ ఒక్క అబద్ధం చెప్పి వెయ్యి పెళ్లిళ్ళు చెడగొట్టడం చాలా సులభం.
వా వా,
గుడ్డు పగలగొట్టగలం, కానీ మనం పెట్టగలమా?
పెట్టలేము.
రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు చేస్తాను. మధ్యలో నేను దూరిపోతాను. ప్రోగ్రాం అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి.
ఏమిటది చెప్పండి.
రేపు ప్రోగ్రాం అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి మారుతీ కారాగుంటుంది. నువ్వు దాన్ని ఎక్కావనుకో, అది సరాసరి నా గెస్ట్ హౌస్కు తీసుకొస్తుంది. అప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో. అంతా జరిగాక ఇవ్వలేదనుకో, స్టేజీ ఎక్కి మైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను. అప్పుడు నేను కూడా వేస్తాను నేనెత్తిన అచ్చింతలు. పడింది తుర్రు పిట్ట నా బుట్టలో తుర్రున నిశాచరా.
ఏం సమాచారా?
ప్రోగ్రామ్స్ కరెక్ట్గా చూడు. భో శంకర.
నేను జగమెరిగిన బ్రహ్మణుణ్ణి, జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు. అయినా చిరంజీవి శ్రీనివాసుకి నేను తెలుసు, నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు. కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే.
అది సరే, తమరు ఎందుకు అరుస్తున్నారో మాకు అర్థం కావటం లేదు.
నాకు చాలా కాలానికి పెళ్ళవుతోంది. మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకివ్వాలని పరిగెట్టుకుని వచ్చాను. నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు, కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక, ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక, అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక, ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాణ్ణి కనుక.
ఎక్కువగా మాట్లాడుకు, అసలు ఎందుకు వచ్చావు చెప్పు.
వెడ్డింగ్ అంటే పెళ్లి పిలుపు, వివాహ మహోత్సవము. వరుడు చిరంజీవి బొక్కోలం బోదరం, దీనబంధు, ప్రజాబంధు, రాజకీయ బంధు, ప్రముఖ పారిశ్రామికవేత్త బంధు, ఆత్మబంధు. వధువు చిరంజీవి సౌభాగ్యవతి లలిత.
నీకు లలితకు పెళ్ళా? ఏమిట్రా నువ్వు మాట్లాడేది రాస్కెల్?
తప్పు తప్పు, రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలివ్వడానికి వచ్చిన నాలాంటి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు నొక్కి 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 వక్కాణించారు తెలుసా?
ఈ పెళ్లికి లలిత ఒప్పుకుందా?
తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది. ఎలిజబెత్ టేలర్ని పెళ్లి చేసుకుందాం అనుకున్న నేను ఏదో కాంప్రమైజ్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను. మా శుభలేఖలు అందుకుని సకుటుంబ సపరివారంగా విచ్చేసి వధూవరులను, నూతన వధూవరులను ఆశీర్వదించి మదర్పిత చంద్ర తంబూరాది సత్కారములు గీకుని మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన. ఇట్లు బుక్కలంబోదరం బోలా శుభంబుయా.